పెద్దవాళ్లతో పని. అదొక కారడివి. మిట్ట మధ్యాహ్నపు వేళ ఎండ మహా తీక్షణంగా ఉంది. అటువంటి సమయంలో ఒక నక్క విపరీతమైన దాహం వేసి బయలుదేరింది. దగ్గరలోనే ఒక కొలను కనపడేసరికి ఆ నక్క దప్పిక తీర్చుకొని కొలను ఒడ్డునే ఒక చెట్టు కింద విశ్రమించింది. అదే సమయానికి ఒక తోడేలు అక్కడికి వచ్చింది. నక్కను చూడగానే దానికి సంతోషం కలిగింది. నక్కకు ధైర్యం సాహసం లేవుగాని అది జిత్తులు మారి అన్న సంగతి దానికి బాగా తెలుసు. ఏమోయ్ తమ్ముడు, తీరిగ్గా కూర్చున్నావు, వేట మంచి జోరుగా సాగినట్టుందే అన్నాడు తోడేలు. వేట లేదు, నా తలకాయ లేదు. ఎండ మండిపోతూ గొంతు ఎండిపోతూ ఉంటే వేటెక్కడా? అయినా ఏం వేటలేదు, రోజు కోళ్ళను తిని తిని జిహ్వ చచ్చింది అని నిస్పృహగా బదులు చెప్పింది నక్క. ఈ మాటలు వినగానే తోడేలుకు ఏదో చప్పున గుర్తుకు వచ్చినట్లయింది. అదేరా తమ్ముడు, నీలాగే నేను బాధపడుతూ ఉంటే ఎన్నాళ్ళు లేళ్ళు పొట్టేళ్ళు తప్ప మరేమీ లేక నాకు చవి చచ్చిందంటే నమ్ము అన్నాడు మళ్ళీ తోడేలు. అంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఒక చిరుతపులి అక్కడికి వచ్చి వీళ్ళని కలిసింది. దాన్ని చూస్తూనే నక్క తోడేలు తోకలు రుడించి చెవులు ఆడించి భక్తితో తలలు వంచి నమస్కరించినాయి. ఓహో బావమరుదులు, బాతాకానిలో పడ్డారే, భారీ మొత్తాన ఏదో వేట సాగించినట్లుందే అంటూ పలకరించింది చిరుతపులి.
అక్కడ్నే ఒక చెట్టుకు ఆనుకొని స్థిమితంగా నీడన కూర్చున్నది ఆ చిరుతపులి.
నక్క తోడేలు ముఖముఖాలు చూచుకున్నాయి. తర్వాత వినయం ఉట్టిపడేటట్టు గొంతు పెట్టి నక్క ఇలా అంది. బావగారి దాటి ముందు దర్పాల ముందు మేమేపాటి ఎన్నడైనా ఇంత అడవి పంది మాంసం తిని ఎరుగుదామా? కాస్త ఏనుబోతు బొమికి కొరికి ఎరుగుదామా? మేమెంత మా వేటెంత అన్నది. అందుకు ఏమిటో అనుకుంటారు గాని అడవి పంది మాంసము ఏనుబోతు బొమికలు తిని తిని నాలుక బెరడు కట్టుకుపోయింది. బావగారు, తింటే ఏనుగు కుంభస్థలమే తినాలి, అది మగసిరంటే ఏమంటారు అన్నది చిరుతపులి. చిరుతపులి పలుకులు వినగానే నక్కకేదో ఉపాయం తట్టింది. బావగారు, నిజంగా మీరు బ్రహ్మస్వరూపులే. మీ రాకతో మా బాధలన్నీ పటాపంచలైనాయి. మిమ్మల్ని చూడగానే మంచి ఉపాయం ఒకటి తట్టింది. మహా గొప్ప ఉపాయం సుమండి అన్నది నక్క వినయంతో. ఈ మాట వినగానే ఏమిటేమిటి అని తోడేలు చిరుతపులి చెప్పలేని ఆత్రంతో నక్కను అడిగినాయి. అప్పుడు నక్క చెవులు రెటటువంటి చక్కటి ధోరణిలో బావగారికి అన్నగారికి కూడా నాలుక మీద చెవులు చచ్చినట్లు స్పష్టంగా తేలిపోయింది. ఇక నా సంగతి చెప్పనే అక్కర్లేదు. ఈ పరిస్థితిలో మనం సరాసరి మనకు పెద్ద అయినటువంటి సింహం వద్దకు వెళ్ళి ఆయనతో పాటు వేటకు బయలుదేరితే బాగుంటుంది అని నా ఉద్దేశం అని చెప్పింది. ఇందుకు భలే ఉపాయం అని తోడేలు, చిరుతపులి కూడా నక్కను ఎంతో మెచ్చుకున్నాయి. నక్క చెప్పిన సలహా ప్రకారం వెంటనే ఆ మూడు బయలుదేరి మృగరాజు వద్దకు వెళ్ళినాయి. వెళ్ళి సంగతి సందర్భాలన్నీ వెల్లడించినాయి. అంతా విన్నాక సింహం సరే అని అంగీకరించింది. ఇప్పుడు మృగరాజుతో సహా ఆ మూడు కలిసి ఆ మిట్ట మధ్యాహ్నపు మండుటెండలో ఏనుగు కోసం బయలుదేరినాయి. ముందుగా సింహం నడవసాగింది. దక్కినవి దాని వెంట వెళ్ళసాగినాయి. సూర్యుడు అస్తమించే వరకు అవి అలా తిరుగుతూనే ఉన్నాయి. కానీ ఎంత తిరిగినా అవి ఆశించినట్లు ఏనుగు దొరికిందే కాదు. ఏనుగే కాదు, ఏనుగు జాడైనా కనపడలేదు. చివరకు ఆ నాలుగు ఏనుగు మాట దేవుడెరుగు, ఏదో ఒక మాంసం దొరికితే చాలరా బాబు ఆకలి తీరటానికి అనుకునే స్థితికి వచ్చేసాయి. అంతలోనే ఆ దారిని ఒక లేడి పోతూ ఉంటే దాన్ని పట్టి అవి చంపివేశాయి. ఆ లేడిని నక్క సమంగా 4 వంతులు వేసింది. ఆకలితో నకనకలాడుతున్న తోడేలు, చిరుతపులి వాటి వంతులు అవి ఆరగించబోయినాయి. ఆగండి అని గర్జించింది సింహం. నేను మృగరాజునన్న సంగతి తెలుసు కదా. రాజునైన నాకు 2 భాగాలు, న్యాయశాస్త్ర ప్రకారం నా సంతతికి ఒక భాగం పోతే ఇక ఒక భాగం మిగిలి ఉన్నది. ఆ భాగాన్ని మీలో ఎవరైనా సరే నన్ను జయించి గెలుచుకోవచ్చు అని చెప్పింది. ఇలా చెబుతూ మృగాలకు పెద్దయిన సింహం ఆ లేడిని తన కాళ్ళ కింద లాక్కొని యుద్ధానికి సిద్ధపడబోయింది. పెద్దవాళ్ళతో పని ఇంతే కాబోలు అనుకొని సింహం వైపు చూస్తూనే నక్క, తోడేలు, చిరుతపులి కూడా చల్లగా జారుకున్నాయి. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.